RAJAHMUNDRYలోని క్వారీ గోతుల సమస్యకు ప్రభుత్వం పరిష్కారం చూపించకపోతే ఏ క్షణంలోనైనా తాను దీక్షకు దిగుతానని క్వారీ ప్రాంత భారతీయుడు నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు హెచ్చరించారు. క్వారీ గోతులను వెంటనే పూడ్చాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. స్థానిక ప్రజలతో కలిసి సుబ్బారావు నగర్ క్వారీ గోతుల వద్ద బుధవారం ఆయన జాతీయ జెండా చేతబూని అంబేద్కర్ నీలిరంగు కండువా మెడలో ధరించి ఆందోళనకు దిగారు. క్వారీ గోతులు వెంటనే పూడ్చాలని, యజమానులు మొండి వైఖరి విడనాడాలని, సంబంధిత అధికారుల నిర్లక్ష్యం వీడి సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలని వారంతా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ క్వారీ గోతులు పూడ్చాలని ఏళ్ల తరబడి పోరాడుతున్న తాను రెండు వేల పదకొండులో కోర్టును ఆశ్రయించారని, గోతుల్లో పడి ఎవరూ చనిపోకుండా ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసినా సంబంధిత అధికారులు సరిగ్గా చర్యలు చేపట్టలేదని మండిపడ్డారు. పేద ప్రజలు నివసించే ఈ ప్రాంతాన్ని మాజీ మంత్రి, పేద ప్రజల ఆశాజ్యోతి బత్తిన సుబ్బారావు సేవా సమితి పేరున వారికి ఉపయోగపడే విధంగా చేయాలని కోరారు. ఈసారి తనను ఎవరూ ఆపలేరని, ఏ క్షణంలో అయినా దీక్షకు దిగుతానని కొండబాబు హెచ్చరిక జారీ చేశారు.
నేను చెప్పేది ఏంటంటే, ఇది స్టూరేజం చేయడానికి గతంలో కమిషనర్ గారు విజయరామరాజు గారు చాలా ప్రయత్నం చేసి మ్యాప్ గీసి ప్లాన్.
రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి క్వారీలను తక్షణం పూడ్చాలని ఎంతో కాలంగా పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ పోరాటానికి మరి క్వారీ యాజమాన్యం మొండి వైఖరితో ఉన్నారు. మరి అధికారులు ఉన్నారంటే సంబంధిత అధికారులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా మరి వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించడం మరి ఈ విధంగా నడుస్తూ ఉంది. రెండు వేల పదకొండులోనే కోర్టులో వేసాం. మరి ఇప్పటి వరకు కూడా కోర్టులో నడుస్తూ ఉంది. బ్లాక్ లిస్టులో పెట్టారు, అరెస్టులు చేయమని క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పారు, చుట్టూ ఫెన్సింగ్ వేయమని చెప్పారు. ఇంత చెప్తున్నట్టు ఇప్పటికీ కూడా క్వారీ యాజమాన్యం ఏదైతే ఉందో వాళ్ళు మొండి వైఖరితోటే ఉన్నారు. ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే, గవర్నమెంట్ కూడా మేము సూచించేది ఏంటంటే, ఈ క్వారీల్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మరి మా ఏరియాలో కంపోస్టులు, కబేళాలు, రకరకాల చెత్త చెదారాలతో ఉన్నటువంటిదే తప్ప మేమంతా పేదోళ్ళం, పేదోళ్ళు నివసించేటటువంటి ప్రాంతాలు ఇవి. ఆ ప్రాంతంలో నిర్లక్ష్యం చేస్తే పేదోళ్ళ పరిస్థితి ఏంటన్నది అర్థం చేసుకోండి. పేదోళ్ళ కోసం ఎన్నో చేస్తున్నాం అన్నారు.